రాబోయే సార్వత్రిక ఎన్నికల కోసం కర్ణాటక రాష్ట్రం నుండి అక్రమంగా మద్యం తరలిస్తున్న ఓ సర్పంచ్ను ప‌ల‌మ‌నేరు పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా ప‌ల‌మ‌నేరు పోలీస్ స్టేషన్లో డీఎస్పీ మహేశ్వరరెడ్డి మీడియా ముందు నిందితుడు సర్పంచ్ను హాజరుపర్చి వివరాలు వెల్లడించారు. బంగారుపాళ్యం మండలం గొల్లపల్లి గ్రామానికి చెందిన సర్పంచ్ ప్రకాష్ నాయుడు కారులో మద్యం తీసుకుని వస్తుండగా దాడి చేసి పట్టుకున్నామన్నారు. కారులో తనిఖీలు చేయగా 2 లక్షల విలువ చేసే కర్ణాటక మద్యం పట్టుబడిందన్నారు. నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించనున్నట్లు డీఎస్పీ తెలిపారు. కారుతో పాటు 2 లక్షలు విలువ చేసే అక్రమ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు.
రాజస్థాన్ చిత్తూరు జిల్లా ఎస్పీ జాషువా గారి ఆదేశాల మేరకు నిన్నటి దినం సాయంత్రం 9 గంటల ప్రాంతంలో రాబడిన సమాచారం మేరకు టౌన్ సిఐ చంద్రశేఖరు, వాళ్ళ ఎస్ఐ శివశంకరు, సహదేవి అండ్ సిబ్బంది అందరూ కలిసి ఈ క్యాటిల్ ఫామ్ దగ్గర రోడ్డు పైన వెహికల్ చెకింగ్ చేస్తుండగా కర్ణాటక రాష్ట్రం నుంచి ఒక మారుతి ఇటియోస్ వెహికల్లో వస్తున్నారనే సమాచారం మేరకు దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. అక్కడ ఇంటర్సెప్ట్ చేసిన తర్వాత ఆ వెహికల్లో ఒకతను డ్రైవింగ్ చేసుకుని వస్తున్నాడు. అతని పేరు అందు అడగడం జరిగింది. అతను అడిగితేనక అతని పేరు కె ప్రకాష్ నాయుడు, తండ్రి పేరు ఆనంద నాయుడు. ఇతను సర్పంచ్, టీడీపీ పార్టీ సంబంధించి గొల్లపల్లి గ్రామం సర్పంచ్, బంగారుపాలెము. ఇతను వచ్చేసి ఎందుకు దిగిన తర్వాత వెనకల ఒకసారి వెహికల్ చెక్ చేస్తామని చెప్తే వెహికల్ వెనకల డిక్కీలో సుమారుగా ఒక 22 బాక్సులు మద్యము తీసుకుని రావడం జరిగింది. అందులో మెయిన్గా 864 silver cup bottles each 180 ml, 384 DK అంటే డబుల్ కిక్ ఫైన్ విస్కీ సంబంధించి ఈచ్ టెట్రా ప్యాకెట్ వచ్చేసి 90 ml కలిగి ఉన్నాయి. ఈ రెండు కేసులు మొత్తం టోటల్గా 2 lakhs విలువ అవుతుంది మన ఇక్కడ అమ్మితే. సో అతన్ని క్వశ్చన్ చేయడం జరిగింది, ఇక్కడ సంబంధించి ఎక్కడికి తీసుకెళ్తున్నారని చెప్పేసి. వాళ్ళ ఊరికి తీసుకొని ఎలక్షన్ టైంలో ఎవరికైనా సరఫరా చేయడానికి పెట్టుకొని తీసుకొని వస్తున్నానని చెప్పేసి అతను కన్ఫెషన్ చేయడం జరిగింది. దాని ప్రకారం అతని పైన కేసు నమోదు చేసినాం. తర్వాత అతనిపైన ఇంతకుముందు ఒక 2 కేసులు అసాల్ట్ కేసెస్ 353 కేసెస్ కూడా బంగారుపాలెంలో ఉన్నాయి. మొత్తం టోటల్గా ఒక 6 కేసులు అతని మీద ఉన్నాయి, ఐపీసీ కేసెస్. అందులో ఒకటి ఎక్సైజ్ కేసు కూడా బంగారుపాలెంలో ఇంతకుముందు కేసు కట్టడం జరిగినది. సో దీని మీద ఇంకా దర్యాప్తు చేస్తున్నాం. ఇతను సంబంధించి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారు ఇంకా దీనికి సంబంధించి.
ఒకటేంటంటే ఈ తర్వాత దర్యాప్తులో ఈ వెహికల్ ఎవరిది, ఈ వెహికల్ సంబంధించిన అతను ఎక్కడ ఉంటాడు, ఇతనికి సరఫరా చేసిన వ్యక్తులు ఎవరెవరు, వాళ్ళపైన దర్యాప్తు చేసి వాళ్ళను కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. ఇతని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతుంది. తర్వాత మేము ఒకటే ప్రెస్ ద్వారా మేము అందరికీ తెలియజేసుకోవడం ఏంటంటే, ఎవరైనా కానీ ఎలక్షన్ టైంలో కానీ ఎప్పుడైనా కానీ ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చినట్టయితే వారిపైన కఠిన చర్యలు తీసుకునబడతాయి. అదేవిధంగా ఐడి పైన, డిపిఎల్ పైన, అదేవిధంగా ఎన్డిఎల్ పైన కూడా కఠినంగా చర్యలు తీసుకునబడతాయి. అవసరమైతే వారిపైన ఎక్కువ కేసెస్ ఉన్నారంటే సీనియర్ ఆఫీసర్ ఆదేశాల మేరకు వారిపైన పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా వెనుకాడబోమని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకున్నాం. ఎలక్షన్ టైంలో కఠినంగా ఉంటాం. దాని మీద ఎవరు కూడా దయచేసి ఇతర రాష్ట్రాల నుంచి మద్యం సరఫరా చేయడము, మన రాష్ట్రంలోకి వచ్చి ఎలక్షన్ టైంలో అల్లర్లు సృష్టిస్తే మాత్రం తప్పకుండా వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తాం. 8 lakhs worth అవుతుంది. ఇది వచ్చేసి 2 lakhs. ఇక్కడ మన రాష్ట్రంలో అమ్మితే అతనికి వచ్చే లాభం వచ్చేసి 2 lakhs. అక్కడ ఈచ్ అతను చెప్పడం వచ్చేసి ఒక్కొక్క బాక్స్ 4,000 రూపీస్తో కొన్నానని చెప్పినాడు. మొత్తం 22 బాక్సెస్ సంబంధించి ఇక్కడికి అంటే రేట్ ఎక్కువ ఉండడం వలన ఇక్కడ ఆ విధంగా 2 lakhs profit, 2 lakhs వస్తుందని చెప్పేసి అంచనా వేయడం జరిగింది.
సార్, అతను ఎన్నికల కోసమే మద్యం సేకరించి డంప్ చేస్తున్నారా, లేదంటే వ్యాపారం ఏమైనా చేస్తున్నారా సార్?
అతను ఎన్నికల కోసమే డంప్ చేస్తున్నాడు అని చెప్పేసి చెప్పినాడు. మాకైతే ఎన్నికల్లో డంప్ చేసి డిస్ట్రిబ్యూట్ చేయడానికే తీసుకొచ్చినానని చెప్పి చెప్పినాడు.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.